pawan kalyan అను నేను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను
తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
ఏపీ మంత్రిగా janasena అధినేత pawan kalyan ప్రమాణ స్వీకారం చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని
గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆయనతో ప్రమాణం చేయించగా పవన్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ అను నేను అనే ఒక్క మాటతో ప్రాంగణంలో ఉన్న వారంతా లేచి చప్పట్లతో, అభిమానుల కేరింతలతో దద్దరిల్లిపోయింది. ఈ అరుదైన క్షణం కోసం ఎంతో కాలంగా ఎదురుచూసిన జన సైనికుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా.
ఇక ప్రమాణం అనంతరం ప్రధాని మోదీ, గవర్నర్తో పాటు సీఎం చంద్రబాబుకు పవన్ ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా పవన్ మరో అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, janasena పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి ఎన్నికల్లో పోటీ చేశాయి. అంతేకాదు, ఈ కూటమికి ఓటర్లు బ్రహ్మరథం పట్టారు. ఈసారి ఎన్నికలలో జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఏపీ అసెంబ్లీలో తొలిసారి ఎమ్మెల్యేగా కాకుండా మంత్రిగా అడుగుపెట్టబోతూ రికార్డు క్రియేట్ చేశారు. అవును, కొణిదెల కొదమసింహం పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలిచారు. ఈ ఎన్నికల్లో గెలిచిన తరువాత ఏపీ అసెంబ్లీలో ఎమ్మెల్యేగా కాకుండా డైరెక్ట్గా డిప్యూటీ సీఎంగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతుండడం విశేషం. రెండు వేల తొమ్మిదిలో అన్న చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీలో యువరాజ్యం అధినేతగా బాధ్యతలు నిర్వహించారు. ఆ తరువాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమికి మద్దతు ఇచ్చారు. ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడా పోటీ చేయలేదు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీఎస్పీ, కమ్యూనిస్టు పార్టీలు జట్టు కట్టి ఎన్నికల బరిలో దిగారు. ఆ తరువాత పవన్ కళ్యాణ్ janasena అధినేత గాజువాక, భీమవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో కేవలం janasena పార్టీకి ఒకే ఒక్క సీటు దక్కింది. ఆ తర్వాత ఆ ఎమ్మెల్యే వైసీపీకి అనుబంధంగా వెళ్ళిపోయారు. కానీ ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ పడిలేచిన కెరటంలో కూటమిలో ఇరవై ఒక్క శాసనసభ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు పోటీ చేసి అన్ని స్థానాల విజయం సాధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీగా రికార్డులకెక్కారు. అటు బీహార్లో చిరాగ్ పాస్వాన్ పార్టీ కూడా పోటీ చేసిన ఐదు ఎంపీ స్థానాలన్నింటిలో విజయం సాధించడం విశేషం. చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత జనసేనాని పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఒక రకంగా తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఎమ్మెల్యేగా కాకుండా డైరెక్ట్గా మంత్రిగా అడుగుపెట్టడం విశేషం. అప్పట్లో అన్న ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో తొలిసారి అడుగుపెట్టారు. ఇప్పుడు ఓ నటుడిగా పవన్ కళ్యాణ్ రెండోసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. అంతేకాదు, తొలిసారి అసెంబ్లీలో బాధ్యతాయుతమైన పాత్రలో అడుగు పెట్టబోతుండడం అందరికీ విశేషంగా మారింది. ఈ ఎన్నికల్లో కొంతమంది ఎమ్మెల్యేలు కూడా తొలిసారే మంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు.